Hello guys, welcome back to my channel. ఈ వీడియో దేని గురించి అంటే Beeruva గురించి అనమాట. నేను ఎట్లా ఆర్గనైజ్ చేసుకుంటున్నానో అది చూపిస్తా. ఇంకోటి ఏంటంటే మా ఇల్లు చిన్న ఇల్లు అనమాట. 2 రూమ్సే ఉంటాయి, అన్నీ పక్క పక్కకే ఉంటాయి. మీరు ఏమనుకోకుండా చూసుకోండి, అంటే చూసి పక్క పక్కకే ఉన్నాయి కదా అని. ఇంకోటి మా చిన్న అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనమాట మాది, అంటే బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనమాట. ఎందుకంటే మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నాం. మా ఆయనది కూడా చిన్న ఏజే, నాది చిన్న ఏజే. స్టడీస్ అప్పుడే పెళ్ళి చేసుకొని ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం అట్లా సెటిల్ అవుతున్నాం అనమాట. సో ఇంకా ఇల్లు చేంజ్ అవ్వాలనుకుంటున్నాము. అప్పటి వరకు అయితే ఈ ఇంట్లోనే ఉండాలని అనుకుంటున్నాం. ఎందుకంటే సరిపోతలేదు 2 రూమ్స్ అని. పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు ఆడుకోవడానికి కానీ సామాన్కి కానీ సరిపోతలేదు. చూస్తున్నాం కానీ దొరకట్లేదు. ఈరోజు వెళ్ళి చూడాలి. అప్పటి వరకు అయితే నేను Beeruva అయితే ఆర్గనైజ్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా డేస్ అయింది పట్టించుకుంటలేను, అంటే పెడుతున్నా, టైం లేక బట్టలు మడత పెట్టి పెట్టేస్తున్నా, కానీ తీసి నీట్గా పెట్టడం అయితే చాలా డేస్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు చేద్దామని ఈ పేపర్స్ ఎందుకంటే కింద ఇక్కడ కింద వేసి దాని మీదకించి బట్టలు పెడితే కొంచెం మంచి నీట్గా కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడైతే నేను స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఈ చీరలు చూసినారా? ఈ చీరలు వచ్చేసి మా ఆయన తీసుకొచ్చినాడు, నాకు మా అత్తమ్మకి సేమ్ తీసుకొచ్చినాడు. అంటే కలర్ ఒక్కటి డిఫరెంట్, కాకపోతే సేమ్ మోడల్ అనమాట. ఇది మా అత్తమ్మకి, ఇదేమో నాకు, గోల్డెన్ నాకు, పర్పుల్ వచ్చేసి మా అత్తమ్మకి. సేమ్ ఇద్దరికి సేమ్ తీసుకొచ్చిండు. ఫస్ట్ టైం తీసుకొచ్చిండు మా ఆయన మా ఇద్దరికి. అంటే ఎప్పుడు నేనే వెళ్ళి తీసుకొచ్చేదాన్ని, ఈసారి ఏంటంటే మా ఆయన తీసుకొచ్చిండు. మనకి ఇది మా అల్మారి మీడియం సైజ్ అనమాట. అంటే ఇప్పుడు వరకు అయితే మేము ఇంకా తెచ్చుకోలేదు పెద్దది, ఇది సరిపోతుంది కదా అన్నట్టు ఇదే యూజ్ చేస్తున్నాం. తర్వాత ఇంకా కొన్ని డేస్ అయినాక తెచ్చుకోవాలి. ఎందుకు సరిపోతుందంటే ఈ అల్మారి అట్లా నేను పెడతా అనమాట. చిన్న చిన్న ఫోల్డ్ చేసి ఎప్పుడైనా సరే మడత పెట్టకుండా పెట్టినాం అనుకో ప్లేస్ సరిపోదు. కూర్చోడము అట్లా చేసినాం అనుకో అసలే ప్లేస్ సరిపోదు. సో మనం మడత పెట్టి పెట్టుకున్నాం అనుకో ప్లేస్ సరిపోతుంది, కనిపించడానికి నీట్గా కనిపిస్తుంది, ఇంకా అంటే చూడడానికి కూడా బాగుంటుంది. సో ఇవన్నీ నేను తీసుకుంటున్నా, తీసి ఒక్కొక్కటి తీసుకొని ఇక్కడ పెట్టేస్తున్నా. ఇప్పుడైతే ఇది మొత్తం దులిపేస్తున్నా, ఏమన్నా దుమ్ము ఉంటే డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది. అంటే ఫస్ట్ ఒక్కొక్క రో క్లీన్ చేసుకుంటా, మళ్ళీ అన్నీ తిక్కమక్క అయిపోతాయి అనమాట. సో ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పేపర్ వేసుకుంటా. ఇదైతే సరిపోతుంది. ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఎంత సరిపోతుందో అంత వేసుకుంటే.
ఓకే, ఇప్పుడు శారీస్ చూపిస్తాను మీకు. ఈ శారీ ఉంది కదా, శారీస్కి దేని శారీకి ఆ శారీ మ్యాచింగ్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ మడత పెట్టినప్పుడే ఆ శారీ లోపల పెట్టేయాలి. ఎందుకంటే మనము బ్లౌజ్ ఎక్కడో పెట్టి శారీ ఎక్కడో పెట్టి తర్వాత ఏదైనా అర్జెంట్ పని బయటికి వెళ్ళాలనుకున్నాం అనుకో, దోలాడితే దొరకదు. సో తొందరగా, సో ఏ చీరకి ఆ చీర బ్లౌజ్ ఇట్లా పెట్టుకొని ఇట్లా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని నేను ఇంటికి ఇట్లా ఫోల్డ్ చేసిన, నేను ఆల్రెడీ ఎప్పుడో ఫోల్డ్ చేసిన, ఫోల్డ్ చేసింది డైరెక్ట్ ఇక్కడ పెట్టేస్తే అయిపోతుంది. ఇట్లా ఫోల్డ్ చేసి అట్లనే సేమ్ శారీస్ అన్నీ, శారీ బ్లౌజ్, ఇది కూడా సేమ్ శారీ బ్లౌజ్. నా దగ్గర ఎక్కువ శారీస్ కూడా లేవు, ఎందుకంటే నేను ఎక్కువ బయటికి వెళ్ళను. నా మ్యారేజ్ అయినప్పటి నుంచి నేను ఎక్కువ శారీస్ మీద కూడా ఇన్వెస్ట్ చేయలేను. ఉన్న దాంట్లోనే కొన్ని ఉన్నాయి, అవి అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఒకటి ఒకటి తెచ్చుకుని అట్లా ఉండిపోయినాయి అన్నమాట. షాపింగ్ ఎక్కువ చేయను నేనైతే, ఎప్పుడో ఒకసారి. ఇట్లా శారీస్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి సేమ్ ఇట్లా పెట్టేస్తే నీట్గా అయిపోతుంది. అంటే ఎక్కువ అడగను నేను మా ఆయనని, శారీస్ కావాలి, బట్టలు కావాలి, షాపింగ్ కావాలి, అది ఇది. ఎప్పుడో ఒకసారి ఫంక్షన్ ఉన్నా ఏదన్నా స్పెషల్ ఉన్నా ఆయన ఇప్పిస్తా అంటేనే సరే ఓకే అంట, అంతేగాని నేనైతే అడగను కదా. నిజమే కదా. ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టుకుంటాం కదా, చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇట్లా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇట్లా ఒకదాని మీద ఒకటి నీట్గా పెట్టుకుంటే మనకు స్పేస్ ఉంటుంది. కొంచెం ముడత పోయింది.
చూడండి గైస్, ఇప్పుడైతే చూడండి ఇప్పుడు ఎంత మంచిగా కనిపిస్తుంది. ఇంతకుముందు ఎట్లా కనిపించింది, ఇప్పుడు మొత్తం మంచిగా నీట్గా ఆర్గనైజ్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ మా ఆయనది బట్టలు ఉంటాయి కదా, మా హస్బెండ్వి, అవి ఇప్పుడు ఇవి ఎట్లా పెట్టాలో చూపిస్తాను మీకు. ఆల్రెడీ ఫోల్డ్ చేసి ఉన్నాయి, కాకపోతే కింద ఇంకా గుంజుతాడు. నేను ఎప్పుడు అప్పటికి ఇంకా మంచిగా తీస్తా. మనం ఎంత మంచి మడత పెట్టినా అత్తమ్మ వాడు కింద పడుతున్నాడు. ఎంత మంచిగా మడత పెట్టినా వాళ్ళు గుంజుతూనే ఉంటారు కదా. సో ఇట్లా ఒకే దాంట్లో ఒకే రోలా పాయింట్లు షర్ట్లు వచ్చేటట్టు చూసుకుంటా అనమాట. ఎందుకంటే చిన్న మీడియం సైజ్ కాబట్టి నేను తొందరగా ఏమంటే స్పేస్ కావడానికి మంచిగా ఫోల్డ్ చేసుకుంటా. పేపర్ అయితే వేసేసిన. ఇప్పుడు ఆయన బట్టలు అయితే పెట్టేస్తాను. ఎక్కువ టైం పట్టదు, ఎందుకంటే ఆల్రెడీ ఫోల్డ్ చేసి ఉన్నాయి కాబట్టి. ఇక్కడ సైడ్ జీన్స్లు పెడతా, ఇక్కడ సైడ్ ఏమో షర్ట్స్ టీ షర్ట్స్ అలాంటివి పెడతా. చూడండి గైస్, మా హస్బెండ్ సెక్షన్ కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు కింద మా అత్తమ్మ బట్టలు ఉంటాయి, ఇంకోటి మా ఆయన బట్టలు ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే ఇక్కడ పెడతా అనమాట. సో ఇప్పుడు ఇది క్లీన్ చేసుకుందాం. పైన అయితే అయిపోయింది, కిందకి ఎట్లా ఉంది చూడండి. ఇంతకుముందు ఎట్లా ఉందో ఇప్పుడు ఎట్లా ఉంది చూడు. మళ్ళీ ఒక 2 డేస్ అయినాక పైన అన్ని గుంజేస్తాడు, మళ్ళీ నేను సెట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అంతే, ఇక ఏం చేయలేము. ఇక మా అత్తమ్మ కూడా అంతే, ఇద్దరు అంతకే ఉన్నారు. ఇప్పుడు ఇవన్నీ చేసుకుంటూ ఉండాలన్నమాట.
ఇది మా అత్తమ్మ రూమ్ కూడా కంప్లీట్ అయిపోయింది. కింద ఎక్స్ట్రా ఏమన్నా బట్టలు ఉంటాయి కదా, అవి ఇక్కడ పెడతా అనమాట. మా పిల్లల బట్టలు అయితే బయటనే పెడతా, డైలీ యూజ్ అయితే బయటనే పెడతా. ఇంకోటి డ్రెస్సింగ్ టేబుల్ అక్కడ ఉంది, అక్కడ కింద స్పేస్ ఉంటే అక్కడ పార్టీ వేరే ఏమన్నా ఉంటే అక్కడ పెడతా మా పిల్లలు. ఇక్కడ స్పేస్ లేదు కాబట్టి ఇక్కడ పెట్టా. ఇక్కడ ఎక్స్ట్రా ఉంటాయి కదా ఏమన్నా డ్రెస్, నా డ్రెస్సెస్ కానీ ఏదన్నా టవల్స్ కానీ కొత్త టవల్స్ అలాంటివి ఇక్కడ పెడతా. చూసారు కదా గైస్, మొత్తం అయితే అయిపోయింది. క్లీన్ చేసేయడం అయితే ఒక 10 minutes అంతే, ఎక్కువసేపు కూడా పట్టలేదు. పైనుంచి కింది వరకు చూడండి. మంచిగా ఉంటే కామెంట్ చేయండి. మీరు కూడా నాలాగా ఆర్గనైజ్ చేసుకోండి, మంచిగా స్పేస్ కూడా సరిపోతే చూడడానికి నీట్గా ఉంటుంది ఎప్పుడైనా సరే. ఇంకోటి ఇలాంటి లాకర్లు ఏంటంటే ఇది ఓపెన్ చేసి చూపిస్తలేను, అంటే ఎందుకంటే అందరి ఇంట్లో ఉండదు కాబట్టి. ఏంటంటే ఏమైనా మనీ ఉన్నా గోల్డ్ ఉన్నా ఏమైనా ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటే ఇలా పెట్టుకోండి అంతే. ఇలానే మనకు ఎప్పుడైనా సరే మన ఇల్లు నీట్గా ఉంటే, ఎప్పుడైనా సరే మనకి ఇల్లు నీట్గా ఉంటే మనకు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది, మనకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. సో మీరు కూడా నీట్గా ఉండండి, మంచిగా ఆర్గనైజ్ చేసుకోండి. ఏదైనా సరే పిల్లల్ని కూడా నీట్గా ఉంచండి, మీరు కూడా నీట్గా ఉండండి. Thank you, bye. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి.